ప్రైస్త దేవునికి మహిమ కలుగుగాక కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం మధ్య శువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ అక్షణము నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి నిన్ను అనేకమైన వాటి మీద నియమించగలను ప్రియమైన బిడ్డారా మన ఆత్మీయ యాత్రలో మన ప్రవర్తన ఎందు మాట ఎందు యథార్థముగాను నమ్మకముగాను ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు ఎందుకనగా మన దేవుడి ధర్మశాస్త్రము యథార్థమైనది ఆయన శాసనములు నమ్మదగినవి అందువలనే ఆయన బిడ్డలుగా మనము కూడా అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండాలని మన పరలోకం తండ్రి కోరుకుంటున్నాడు కానీ ఈ లోకంలో ఇక్కడ చూసిన మోసమే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియని పరిస్థితి యథార్థత లేని జీవితాలు అయితే మనము వ్యక్తిగతముగా కుటుంబ జీవితంలో సంఘములో మరియు మన ఉద్యోగ స్థలాల్లో నమ్మకంగా జీవిస్తూ మన పరలోకపు తండ్రికి మహిమ తెచ్చే విధంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు ఆ రీతిగా మనము జీవిస్తే దేవుని వాక్యము మనకి ఈ రీతిగా సెలవిస్తుంది నిన్ను అనేకమైన వాటిపై నాయకునిగా నీ పరలోకపు తండ్రి నియమిస్తాడు అంతేకాదు మరణం వరకు నమ్మకంగా ఉన్నచో జీవ కీరటము ఇస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు కాబట్టి ప్రియమైన దేని బిల్లరా నమ్మకత్వము ఎంతో ప్రాముఖ్యము కుటుంబంలో వ్యక్తిగత జీవితంలో సంఘంలో లేక మన ఉద్యోగ స్థలాల్లో ఎక్కడికి వెళ్ళినా దేవుడు అప్పగించిన ఏ పని అయినా ఏ స్థానంలో నీవు ఉన్నా నమ్మకంగా దేవుని మహింపరిచే విధంగా జీవితాన్ని నడవడిని ప్రవర్తనను కాచుకోవాలని దేవుడి రోజు వాగ్దానం చేస్తుండీ కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మార్గం పర్లకొద్దండి ఎంతో గొప్ప వాగ్దానం ఈరోజు మాకు అనుభవిస్తున్నారు కొంచెంలో నమ్మకంగా వంటివి అనేకమైన వాటి మీద నియమించడానికి సెలవుస్తున్నారు ప్రభా ఈ లోక యాత్రలో అనేక సార్లు ప్రభా నమ్మకంగా మేము జీవించకుండా యథార్థత లేకుండా అయ్యా నిన్ను తండ్రి ప్రభా దుఃఖ పెడుతూ ఉంటామయ్యా ప్రభా మమ్మల్ని క్షమించండి దేవా ఉదయకాలం మాకు వాక్యం ద్వారా వాగ్దానం తో ప్రభా మమ్మల్ని హెచ్చరిస్తున్నారయ్యా ప్రభా నమ్మకంగా జీవించటకు వ్యక్తిగత జీవితంలో ఆయన మా కుటుంబంలో సంఘంలో ప్రభా ఉద్యోగ స్థలాల్లో ప్రభా ప్రతి చోట ప్రభా నమ్మకత్వంగా జీవించటం యార్థంగా ప్రభా బ్రతుకుటకు అయినా మీ ద్వారా ప్రభా గొప్ప బహుమానము వాగ్దానం పొందుటక కొంచెంలో చిన్న చిన్న వాటిలో కూడా ప్రభావ నమ్మకంగా ఉండి ప్రభావ మీ కొడు గొప్ప కార్యాలు చేయటం మమ్మల్ని మీరు వాడుక మనం నియమించి మనం యా అంతం వరకు ప్రభా నమ్మకంగా ఉన్నచో జీవ కీరటమిస్తారు మగ్దనం చేస్తారయ్యా ఆ కృప ప్రార్థన లేక మించిన ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని నీకే మహిమ ప్రభావం సమర్పిస్తూ ఏ సుక్రీస్తు నామంలో వేడుకొంచు కొంచో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడిని మనం దీవించను గాక ప్రేమతో సంఘకాపరి ఎనిపి తెలుసు